చలో, జైపాల్ జాదూగర్ అట్లా అయిపోయింది కాబట్టి ఆయన ఏం చేశాడంటే, ఇంకా నాకు వద్దు బాబు, నేను నిస్సందేహంగా నేను డ్రాప్ అయిపోతున్నాను అన్నాడు. జైపాల్ జాదూగర్ వచ్చి ఏం చేశాడు? ఖాజా గరీబ్ నవాజ్ సర్కార్ నవాజ్ అనేకానేకమైనటువంటి మహిమలు మనకు కనబడతాయి. మహారాజులు, చక్రవర్తులు కూడా ఆ సన్నిధానంలో శిరస్సు వంచినటువంటి వాడు. ఆ సన్నిధానంలో శిరస్సు వంచినటువంటి చరిత్రకారు చరిత్రలో మనకు కనబడతారు. అక్బర్ కానివ్వండి, బాబర్ కానివ్వండి, షాజహాన్ కానివ్వండి, ఔరంగజేబు కానివ్వండి, ఇలాంటి అనేక మంది. మొన్న కూడా మన గౌరవ ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు కూడా ఖాజా గరీబ్ నవాజ్ సర్కార్ దగ్గరికి ఒక ప్రత్యేకమైనటువంటి చాదర్ని పంపించారు. సుభానల్లా అన్నాడు. గౌరవ నరేంద్ర మోడీ గారు కూడా ఒక చాదర్ని ఖాజా గరీబ్ నవాజ్ దగ్గరికి పంపించారు. ఈ రకంగా జవహర్ లాల్ నెహ్రూ గారు పంపించారు, ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు పంపించారు, ప్రధానమంత్రులు ఎంతమంది ఉన్నారు. ఒక కళ్ళు లేనటువంటి ఆయన గరీబ్ నవాజ్ సర్కార్ దగ్గర ఆ కళ్ళుని కోరుకుంటూ గరీబ్ నవాజ్ సర్కార్ దగ్గర కనబడ్డారు. ఔరంగజేబ్ ఆలంగీర్ వెళ్ళిపోయారు.